ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమొందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కాలేదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియజెప్పెదను, సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనెడి నరకమున పడి కొట్టుమిట్టాడెదరు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్పములు అక్షింతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదూతలతో మృత్యుచోచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులనందైనను నిష్ఠతో పూజలు చేసి ఆవు నెయ్యితో దీపమును ఉంచవలెను. ఈ మహా కార్తీక మాసమున ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపము ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. ఇతరులు ఉంచిన దీ దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను, ఆరిపోయిన వెలిగి దీపము వెలిగించినను అట్టివారు సమస్త పాపములు హరించును. అందువలన ఒక కథ గలదు, వినుము అని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతి నదీ తీరమున శిథిలమైన దేవాలయము ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్ద్ర హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమున వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపుగా ఆ పాడుబడిన దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టులు పెట్టి ప్రక్కకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులను చేసి పన్నెండు దీపములను ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చెప్పుచుండేవాడు. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషిక దేవము ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలసినదేనని అనుకొని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపము వద్దకు ఆగెను. నోట కరిచి ఉన్న వత్తి చివరన అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలన శివాలయములో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వలన వెలుగుట వలచే దాని పాపములు హరించిపోయి పుణ్యము కలిగినందుకు వెంటనే దాని రూపము మారి మానవ రూపములో వినబడెను. జ్ఞాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవు ఎందుకు ఇక్కడ నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను ఒక మూషికమును. రాత్రి నేను ఆహారమునకు వెతుకుకుంటూ ఈ దేవాలయమునకు వచ్చి తిని. ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఉండి ఉన్న ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోట కరిచి పక్కనున్న దీ దీపము చెంత నిల నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలిగి నా పాపములు పోయాయి, పూర్వజన్మము ఎత్తితిని. కానీ ఒక మహానుభావ, నేనెందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చెనో దానికి కన్నా కారణమేంటో విశదీకరింపమని కోరగా యోగీశ్వరుడు ఆశ్చర్యపోయి దివ్య దృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లికుడని పిలిచెదవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సావాసము వలన మృషిద్ధాన్నము తినుచు మంచివారులను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవారవై ఆడపిల్లలను అభివృద్ధి చేస్తూ దానివలన సంపాదించుట ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితము చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి ఎలు వెనుకటి జన్మ పాపము అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దాని వలనే నీవు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందుము అని అతనికి నీతులు చెప్పి పంపించెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి కార్తీక మహత్య మండలి పంచాదశ అధ్యాయము పదిహేనవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.